అందరికీ నమస్కారం అండి. కథ పేరు కిడ్నాప్. రాసినవారు తాత మోహనకృష్ణ. చదువుతున్నది పద్మావతి. సమయానికి పెళ్ళాం పేరు గుర్తు రావట్లేదే, అయినా పేరుతో పనేముంది, మేనేజ్ చేద్దాం అనుకుంటూ పెళ్ళాన్ని పిలిచాడు సుబ్బారావు. ఏమోయ్, నా కళ్ళజోడు కనిపించట్లేదు, కాస్త వెతికి పెట్టరాదు. అయ్యో మీ మతి మండా, కళ్ళజోడు పెట్టుకునే ఉన్నారుగా అంది కాంతం గట్టిగా. నిజమా? అసలు పెట్టుకున్నట్లుగానే గుర్తులేదే. అదే గుర్తుంటే ఇదంతా ఎందుకు చెప్పండి, మీ మతిమరుపు మీరును. పోనీలే ఉంది కదా, నేను అలా వాకింగ్కి వెళ్ళొస్తాను అన్నాడు సుబ్బారావు. అదిగోరా మన సుబ్బారావు వస్తున్నాడు అన్నాడు సుబ్బారావు ఫ్రెండ్ ఆనంద్. ఏ సుబ్బారావు? మన కాలనీ అంతా సుబ్బారావులమయమే కదా అడిగాడు అజిత్. అదే రా అదే, ఆ మతిమరుపు సుబ్బారావు చెప్పాడు ఆనంద్. అలా చెప్పు, అప్పుడే ఈజీగా అందరికీ అర్థమవుతుంది. అయినా ఆయన్ని అందరూ మతిమరుపు సుబ్బారావు అని ఎందుకు అంటున్నారు? నువ్వు ఈ కాలనీ కొత్త కదా అజిత్, నీకు తెలిసి ఉండదు, చెబుతాను విను అన్నాడు ఆనంద్. ఒకరోజు సుబ్బారావు మాతో పాటే వాకింగ్కి వచ్చి తర్వాత ఇంటికెళ్ళాడు. ఆ రోజు ఇంటి నెంబర్ మర్చిపోయాడో ఏమో, నాకు ఫోన్ చేసి తన ఇంటి నెంబర్ అడిగాడు. మీ ఇంటి నెంబర్ పది అని చెప్పాను. నాకు thanks చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తా అన్నాడు. కొంతసేపటికి సుబ్బారావు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఒరే ఆనంద్, మా ఇంటి నెంబర్ పదన్నావు కానీ ఇంటికి తాళం వేసి ఉందేమిటి? కొంతసేపు చూడరా, చెల్లెమ్మ ఎక్కడికో ఎల్లుంటుంది, వచ్చేస్తుందిలే, కంగారు పడకు. అలాగేలే, నువ్వు టెన్షన్ పడకు అని ఫోన్ పెట్టేశాడు సుబ్బారావు. ఈ ఫోన్లో మా ఆవిడ నెంబర్ సేవ్ చేశానో లేదో అని డైల్ లిస్ట్ చూశాడు సుబ్బారావు. అందులో లావణ్య అని పేరు గల లిస్టు చాలా పెద్దదే ఉంది. ఇందులో మా ఆవిడ నెంబర్ ఏదో గుర్తుకు లేదే అని జేబులో చేయి పెట్టి చూశాడు. ఎప్పుడు జేబులో ఉండే ఆ పేపరు ఈరోజు లేదు. బహుశా ఇంతకుముందు పార్కులో సమోసా తిన్న తర్వాత టిష్యూ పేపర్ అనుకుని తుడిచేసి పడేశానేమో. బాగా ఆలోచించి తన భార్య పేరు లావణ్య కాదని సౌందర్య అని డిసైడ్ చేసుకుని ఫోన్లో ఉన్న ఒకే సౌందర్య నెంబర్కి ఫోన్ చేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకపోయేసరికి లేనిపోని ఆలోచనలు బుర్రలో కదిలాయి సుబ్బారావుకి. నా పెళ్ళాన్ని ఎవరో కిడ్నాప్ చేసుంటారు, అందుకే ఫోన్ తీయటం లేదు. ఈ రోజుల్లో ఈ కిడ్నాప్లు చాలా ఎక్కువ అయిపోయాయి. అయ్యో, ఫోన్లో ఛార్జ్ అయిపోయిందే, ఇప్పుడెలా? ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఏమైనా సలహా ఇస్తాడేమో. అక్కడ కిరాణా షాప్లో నా ఫోన్ ఛార్జింగ్ పెట్టమని అడుగుతాను. హలో, కొంచెం ఈ ఫోన్ ఛార్జింగ్ పెడతారా? అలాగే కొంతసేపు పోయాక రండి అన్నాడు కిరాణా షాప్ యజమాని. కొంతసేపు పోయాక, ఏమండి మీ ఫోన్ ఇస్తారా? కొంచెం కాల్ చేసుకొని ఇస్తాను, కావాలంటే డబ్బులు తీసుకోండి అన్నాడు సుబ్బారావు. డబ్బులెందుకు? మీ ఫోన్ వాడినందుకు మరి డబ్బులు ఇవ్వాలి కదా. నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, ఏమీ అనుకోకండి అన్నాడు కిరాణా యజమాని. పోనీలేండి, ఏం చేస్తాం.
అనుకుని వెళ్ళిపోయాడు సుబ్బారావు. జేబులో మళ్ళీ చెయ్యి పెట్టి, అయ్యో నా ఫోన్ ఎవడో కొట్టేసినట్లున్నాడే, నా పెళ్ళాన్ని కూడా ఎవడో కిడ్నాప్ చేశాడు, ఇప్పుడు ఏం చేసేది అని ఆలోచించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్నాడు సుబ్బారావు. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో ఎవరిని అడగాలి? హలో మాస్టారు, ఇక్కడ స్టేషన్కి వెళ్ళే దారేటో చెప్తారా అని అడిగాడు ఆ కిరాణా షాపు వాణ్ణి. తిన్నగా వెళ్ళి కుడిపక్కకు తిరగండి, అక్కడే ఉంటుంది పోలీస్ స్టేషను అని చెప్పాడు. చెప్పిన అడ్రస్కి వెళ్ళిన సుబ్బారావు, నా ఫోన్ పోయింది, పెళ్ళాం మిస్ అయింది, మీరు వెతికి పెట్టండి సార్ ప్లీజ్. ఎంత లక్కీ సార్ మీరు, ఆ కిటికేదో నాకు చెప్పరాదు, ఎన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా. మా ఆవిడ ఒక్క గంటకు మించి ఎక్కడికి వెళ్ళదు, టీవీకి అతుక్కుపోతుంది, బొత్తిగా ప్రశాంతత లేదు సార్. సార్ మీరే నా కంప్లైంట్ రాసుకోవాలి, నాకు మీ కంప్లైంట్ చెబుతున్నారేమిటి అన్నాడు సుబ్బారావు. సారీ సార్, ఇంతకీ మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ ఇంత సడన్గా అడిగితే ఎలా చెప్పండి? అది నా ఫోన్లోనే సేవ్ చేశాను, నాకు ఎలా గుర్తుంటుంది చెప్పండి. పోనీ మీ ఆవిడ పేరు డీటెయిల్స్ చెప్పండి. మా ఆవిడ సౌందర్య, ఫోన్ చేస్తే ఆన్సర్ చేయటం లేదు, అందుకే మీ దగ్గరకు వచ్చాను. అయితే సౌందర్య గారి నెంబర్ చెప్పండి, మీరు అడుగుతారని ముందే పేపర్లో రాశాను అని నెంబర్ ఇచ్చాడు సుబ్బారావు. హలో, సౌందర్య గారేనా? అవును, మీరెవరు? టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేస్తున్నాను. మీ ఆయన ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, మీ గురించి కంగారు పడుతున్నారు, వెంటనే ఇక్కడికి రండి. తెల్లగా ఉన్నారా? అయితే మా ఆయనే. ఇంతకీ మా ఆయనకి ఏమైంది? తెల్లగానే ఉన్నారు, మీరు రండి అన్నీ చెప్తాను. పోలీస్ స్టేషన్కి వచ్చింది సౌందర్య. ఏమండి ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకోసం ఇంట్లో దోశలేసి ఉంచాను, రండి, ఈయన మా ఆయనే అని స్టేషన్లో చెప్పింది సౌందర్య. మా ఆవిడ ఇంత అందంగా ఉండదే అని సుబ్బారావుకి ఎక్కడో చిన్న డౌట్. అయినా నాకేం గుర్తుంటుంది, ఆవిడ చెప్పిందే కరెక్ట్ అని అనుకున్నాడు. మీ ఆవిడ దొరికిందిగా, వెళ్ళవయ్యా, నీ ఫోన్ ఎతికిస్తాం, ఇక వెళ్ళండి. Thanks sir అని ఇద్దరు బయటికెళ్లారు. ఈలోపు కాంతం సుబ్బారావు ఫోన్కి కాల్ చేసింది. షాపు వాడు ఫోన్ తీసి హలో అన్నాడు. ఎవడ్రా నువ్వు, మా ఆయనేడి, ఏం చేశావు? ఏమో అక్క, ఇందాకల ఫోన్ ఛార్జింగ్ పెట్టమని చెప్పి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయారు, గుర్తొచ్చింది. పోలీస్ స్టేషన్కి దారి అడిగారు. ఆయనకి మతిమరుపు నాయన, ఏమీ అనుకోకు, నేను వచ్చి ఫోన్ తీసుకుంటాను. అలాగే అక్క అన్నాడు కిరాణా షాప్ యజమాని. ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి బయలుదేరింది కాంతం. పోలీస్ స్టేషన్ దగ్గరికి రాగానే సుబ్బారావు చెయ్యి పట్టుకొని సౌందర్య బయటికి రావటం చూసింది కాంతం. ఏమండి ఏమిటిది, ఎంత మీకు మతిమరుపు ఉందని తిడితే మాత్రం ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? నా జీవితం నాశనం చేశారు.
ఇంతకీ మీరెవరండి? అమాయకంగా అడిగాడు సుబ్బారావు. నేనెవరా? నీ పెళ్ళాన్ని, కోపంగా జవాబిచ్చింది కాంతం. ఇంతకీ నువ్వెవరే? మా ఆయనే కావాల్సి వచ్చిందా నీకు? నా పేరు సౌందర్య. మా ఆయన తెల్లగా ఉంటాడు. ఈయనే మా ఆయన. నేను అలాగే గుర్తుపెట్టుకున్నాను. తెల్లగా ఉన్న వాళ్ళంతా నీ మొగుడు అనుకుంటే ఎలా పిల్లా? అయినా సూర్యకాంతాన్ని నేనుండగా మీకు సౌందర్య కావాల్సి వచ్చిందా? ఇంటికి పదండి, మీ పని చెబుతాను అంది కాంతం సుబ్బారావు ముఖంలో కోపంగా చూస్తూ. ఇప్పుడే మీ పని చెబుతాను అని ఫోన్ తీసి ఆనంద్కి కాల్ చేసింది కాంతం. అన్నయ్య గారు, మా ఆయన ఎవరినో పెళ్లి చేసుకున్నాడు, మీరు వెంటనే రండి. అలా ఏమీ జరిగి ఉండదు, నువ్వు బాధపడకమ్మా, నేను వస్తున్నాను అన్నాడు ఆనంద్. స్టేషన్ దగ్గరికి వచ్చిన ఆనంద్ లోపలికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో జరిగిందంతా మొత్తం చెప్పాడు. అయినా డాక్టర్ చెప్పింది మర్చిపోయావా చెల్లెమ్మ? ఒక్కసారి మీ ఆయనకి గట్టిగా మొట్టికాయ వేస్తే కొంచెం కొంచెంగా అన్నీ గుర్తొస్తాయి కదా. అవును కదూ అని గట్టిగా సుబ్బారావుకి మొట్టికాయ ఇచ్చింది కాంతం. కాంతం, నువ్వు వచ్చేసావా? నిన్నెవరు కిడ్నాప్ చేశారు? వాడి పని పడతాను. అమ్మయ్యా, ఆయన నన్ను గుర్తుపట్టారు. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు సుబ్బారావు. ఈలోపు సౌందర్య కోసం ఆమె భర్త వచ్చి, సారీ అండి, మా ఆవిడకి కొంచెం మతిమరుపు, తెల్లగా ఉన్నవారంతా నేనే అనుకుంటుంది అని అక్కడి నుంచి ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళిపోయావు కాంతం? ఇంటికి తాళం వేసుంది. నేను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి పోతాను చెప్పింది. నేను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి పోతాను చెప్పండి. మీరు వెళ్ళింది ఆ పక్క వీధిలో పదో నెంబర్ ఇంటికి అయి ఉంటుంది. మీకు అలవాటేగా, ఆ ఇంట్లో ఎప్పుడూ ఎవరూ ఉండరు. అవునా? మీ ఆయన్ని జాగ్రత్తగా చూసుకో చెల్లెమ్మ, లేకపోతే చూసావు కదా ఏం జరిగిందో అన్నాడు ఆనంద్.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.